ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ అధ్యక్షుడు జంజనం కోటేశ్వరరావు అమరావతి రాజధాని ప్రాంత రైతులకు అండగా రాజధాని ప్రాంతం నిడుముక్కల గ్రామంలో చేపట్టిన రిలే నిరాహార దీక్ష గురువారంతో పద్దెనిమిదో రోజుకు చేరుకుంది. ఆయన మీడియా సమావేశం మాట్లాడుతూ ప్రభుత్వం రెండో దశ ల్యాండ్ పూలింగ్ ప్రతిపాదనలో రాజధాని ప్రాంత రైతులకు ఒక ఎకరానికి కోటి రూపాయలు లేదా గవర్నమెంట్ రూల్ ప్రకారం నాలుగు శాతం మరియు వెయ్యి రెండు వందల యాభై గజాలు భూమి ఇవ్వాలని, రైతు కూలీలకు ప్రతి నెల పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందించాలని డిమాండ్ చేశారు.
ఆ నీరు కొండ పది మరి పది పది అంటే ఇంకో న్యాయంలాగా ఉంది.
అందుకనే యాక్సిడెంట్ అవుతుంది.
రైతులకి ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇవ్వాలి. నెలకు పదివేల రూపాయలు ఇవ్వాలి. ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇవ్వాలి. రైతులకి ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇవ్వాలి. రైతు కూలీలకి నెలకు పదివేల రూపాయలు ఇవ్వాలి. రైతులకి ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇవ్వాలి.
ఫస్ట్ పూలింగ్ తీసుకొని పదకొండు సంవత్సరాలైనా డెవలప్ చేయలేదు. సెకండ్ పూలింగ్ అని చెప్పి నలభై నాలుగు వేల ఎకరాలు అంటున్నారు. కానీ ప్రభుత్వం సేకరించాలని నిర్ణయం తీసుకున్నది మాత్రం దాదాపు లక్ష ఎకరాలు ఉందని చెప్పి తెలుస్తూ ఉంది. ఈ విధంగా ఈ రిలే నిరసన దీక్ష చేయటం వలన వెనకడుగేశారని చెప్పి ప్రభుత్వం అంటున్నారు. ఇదైతే మసిపూసి మారేడుగా చేయటమే. రైతుల్ని, రైతు కూలీల్ని వాళ్ళని మభ్య పెడతానికి జనాల్లో రాంగ్ ఇన్ఫర్మేషన్ పంపిస్తున్నారు. ఖచ్చితంగా పూలింగ్ తీసుకుంటారు. తీసుకోవటం కూడా ఈ నలభై నలభై వేల ఎకరాలు కూడా కాదు, లక్ష ఎకరాల్లో తీసుకుంటారు. అందుకని రైతు ప్లాట్లు కొనేవాళ్ళు ఉండరు. కాబట్టి రైతులకి పన్నెండు వందల యాభై గజాలతో పాటు ఎకరానికి కోటి రూపాయలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అట్లాగే రైతు కార్మికులకు నెలకి పదివేల రూపాయలు మంత్లీ శాలరీ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము. ఎందుకంటే వాళ్ళు వెనకడుగేసామంటున్నారు. పూలింగ్ సెకండ్ పూలింగ్ వెనకడుగేస్తే పది నెలలు అయింది ల్యాండ్ కన్వర్షన్ ఆపి. ఇప్పుడు పెట్టుకుంటారు రైతు ల్యాండ్ కన్వర్షన్ ఇవ్వమనండి. అలాగే దాదాపు సంవత్సరం నుంచి ఎల్పీ నెంబర్ కొత్తది ఇవ్వాల. ఇప్పుడు ఈ ప్రాంతంలో ఎల్పీ నెంబర్ పెట్టుకుంటారు, ఇవ్వమనండి. ఇవన్నీ కావాలని జనాలకు ఒకటి చెప్పడం ఒకటి చేయటం అట్లా చేస్తూ ఉన్నారు. మీడియా మిత్రులు కూడా ఏంటంటే కొన్ని కొన్ని మీడియాలు కొన్ని పార్టీలకు అతీతంగా పనిచేస్తూ ఉంటున్నారు. వాళ్ళు మాత్రం ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఆ ఇన్ఫర్మేషన్ బయటికి పంపిస్తూ ఉన్నారు. అంతేగాని వాస్తవ ఈ కూటమి మాత్రం చివరి దాకా ఉండిద్దని ఏమన్నా గ్యారంటీ ఉందా? చివరి దాకా ఉండి ఏం చేశారు? రెండు వేల పద్నాలుగు కూడా మద్దతు ఇచ్చి పద్దెనిమిదిలో చివరిలో ఆరు నెలలు ఎలక్షన్ ఉందనగా మరి ఏమైందో ఏంటో అప్పటికప్పుడే చిన్నబాబు పెద్ద సూట్ కేసు బాబులు అని సపరేట్ అయిపోయాడు. కేంద్రం పాసిపోయిన లడ్డు ఇచ్చిందని చెప్పి సపరేట్ అయ్యాడు. మళ్ళీ కలుపుకొని ఇవాళ చేస్తున్నారు. ఇవాళ మాత్రం గ్యారంటీగా ఉంటుందనే ఉంది. కొన్ని వాళ్ళకి అవసరమైన వాళ్ళు తీసుకున్నంత వరకు మద్దతు తెలిపి తర్వాత మళ్ళీ యాండి కూడదని ఏమన్నా ఉందా? అందుకని సీఎం గారు కూడా ఆలోచించి ఇప్పుడు తీసుకున్న వాళ్ళు పదకొండు ఏళ్ళు ఇబ్బంది పడుతున్నారు. టైం అయితే రోజు రోజుకి సీఎం పదవి అంటే విలువైన సమయం రోజు రోజు తరిగిపోతూ ఉంది. సంవత్సరం దాటిపోయి రెండో సంవత్సరం వచ్చింది, ఇంకెప్పుడు డెవలప్ చేయాలి? ఏదైనా చేయదలితే నిర్ణయాలు తీసుకొని టక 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 చేసుకుని వెళ్ళిపోతేనే పనులు అవుతాయి. మళ్ళీ నెక్స్ట్ గెలవటానికి ఏం చేయాలనే ఆలోచనతోటి పని చేయాలి. కానీ వాళ్ళు ఒప్పుకోవట్లేదు వీళ్ళు ఒప్పుకోవట్లేదు టైం వేస్ట్ చేసుకోకుండా ఏదో ఒక స్పష్టమైన హామీ ఇచ్చి నిర్ణయం తీసుకొని చేయాలి. చెప్పాం కదా, నిజంగా మీరు తీసుకునే ఉద్దేశం లేకపోతే ఈ